Hello everyone, welcome back to my channel Vinni designers world.
Full circle umbrella frock ఎదుటివారి హెల్ప్ లేకుండా ఒక్కరే ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకోసం చెప్తాను. దానికోసం మనం ముందుగా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం క్లాత్ని అరేంజ్ చేసుకున్న తర్వాత టేప్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఎడ్జ్లో, క్లాత్ యొక్క ఎడ్జ్లో సేఫ్టీ పిన్ తోటి ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మూమెంట్ ఉండాలి టేప్లో. అలా మూమెంట్ ఉండేలాగా చూసుకొని మనం సేఫ్టీ పిన్ తోటి అయితే సెక్యూర్ చేసుకోవాలి. దాని మీద కొంచెం వెయిట్ కోసం ఏదో ఒకటి మనం ప్లేస్ చేసుకోవాలి. అలా ప్లేస్ చేసుకున్న తర్వాత మనం కింద బోటం పార్ట్ లెంత్ ఎంతైతే తీసుకుంటామో అది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జ్లో ఎవరు మనకి పట్టుకోవాల్సిన అవసరం లేకుండా, ఎదుటి వారి హెల్ప్ లేకుండా మనం ఒక్కళ్ళమే సింపుల్గా అయితే డ్రా చేసుకోవచ్చు ఫుల్ సర్కిల్ umbrella frock. ఇలా కంప్లీట్గా సర్కిల్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత
మనం చేసుకున్న అరేంజ్మెంట్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం ముందుగా మార్కింగ్ చేసుకున్న నడుము పార్ట్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఫుల్ సర్కిల్ umbrella frock ఎదుటివారి హెల్ప్ లేకుండా ఒక్కరే ఏ విధంగా కట్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.